హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs అండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ రాఖీ పండుగ ఎలా చేసుకున్నారండి? నేనైతే రాఖీ పండుగకి ఇలా రెడీ అయ్యానండి. ఇంక ఇప్పుడైతే మా ఆయనగారు రావడం లేటండి, వచ్చాక బయలుదేరి వెళ్తాం అనమాట. మా అబ్బాయి రెడీ అవుతున్నాడండి. వాడికి తెలియకుండా చిన్న వీడియో క్లిప్ తీసాను. చూసారు కదండి ఎంత బాగుందో. చూసారండి, ఇప్పుడు కొస్తున్నారు.
ఇప్పటికెళ్ళమంటారు.
టైం అయితే ఇదిగోండి పదకొండున్నరండి టైము. ఇప్పుడుకొచ్చాడు, ఇంకా ఇప్పుడుకొచ్చాడు.
అంటే
ఇంకెప్పటికండి వెళ్ళేది మేము?
ఇంకా రెడీ అవ్వలేదండి.
వచ్చి మా ఆయనగారు కూడా రెడీ అయిపోయారండి. ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి. బాయ్స్కి ఏముందండి, షర్టు ప్యాంటు వేసుకొని ఇంకా అవి ఫోల్డింగ్ చేసుకొని చిన్న స్ప్రే కొట్టేసుకుంటే అయిపోయినట్టే అండి, రెడీ అయిపోయారు. ఇంకా తల దువ్వేసుకుంటే ఇంక సరే అండి, రెడీ అయిపోయినట్టే. మా ఆయనగారు అందరికీ రక్షాబంధన్ విషెస్ చెప్తున్నారండి. మేమైతే రెడీ అయిపోయామండి, ఇంక బయలుదేరి వెళ్తున్నాము. ఇంక మిగతా వీడియోస్ అన్నీ ఇంకా అమ్మాళ్ళ ఇంటి దగ్గర వస్తాయి అనమాట. ఆయన గారి వల్లే లేట్ అయిందండి ఈరోజు. వీడియో తీసేటప్పుడు అస్సలు మాట్లాడరండి మా ఆయనగారు ఏంటి మా పిల్లలు ఇద్దరు కూడా అంతే అండి. వీడియో తీసేటప్పుడు మాట్లాడరు అనమాట అసలు. ఇక్కడ చూడండి మా అబ్బాయిను మా అమ్మాయిను, వాడిని బండి తీసేయమంటుంది. అన్నయ్య మన ఇద్దరం వెళ్ళిపోదాం పదా, లేట్ అయిపోతుంది కదా అనేసి అంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే అమ్మాళ్ళ ఇంటికి వచ్చేసామండి. వచ్చిన వెంటనే కొంచెం వేసి డ్రింకులు తాగుతున్నామండి. ఎండ అయితే చాలా ఎక్కువ కాసిందండి. చూసారు కదా ముఖం అంతా వాడిపోయింది. అమ్మన పెద్దమ్ముడు హాయ్ చెప్తున్నారండి మీ అందరికీను. అమ్మ అయితే పూజ చేసుకుందండి ఉదయాన్నే. ఇంక ఇప్పుడైతే రాఖీలు కొంచెం అక్షింతలు కుంకుమ స్వీటు ఇవన్నీ కలిపి మూలలో పెట్టిందండి, దేవుడి మూలలో పెట్టింది. తర్వాత ఎప్పుడు కట్టాలనుకుంటే అప్పుడు కట్టేస్తాం అనమాట. ఈరోజు టైమింగ్ కూడా వచ్చింది కదండి, ఒంటి గంటన్నర నుంచి రాత్రి తొమ్మిది అయ్యే వరకునంట. అందు గురించి టైం అయ్యే వరకు దేవుడి మూలలో అయితే పెట్టేసాము.
లైటింగ్ అవ్వదు బావా. అలాగే దాంట్లో ఇస్తాను.
నేనా ఏదో ఒకసారి చూపెట్టాడు నా కూతురు కోసం నామాకు వెళ్ళమన్నా.
అందరికీ తీద్దాం అన్నారు.
నువ్వు కూడా వచ్చి
ఈ పాటలేరా మన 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 ముగ్గురు ఒకటే కలర్ కదా, అందమైన కలర్.
అక్క నాన్న చీర అటు తిప్పండి, లైటింగ్ బాగా వస్తుంది.
మా ఫ్యామిలీలో మా నలుగురు బ్లాక్ అండి. మా నాన్న, నేను, మా పెద్దమ్ముడు, మా అమ్మాయి బ్లాక్ అనమాట. అందు గురించి మా నలుగురు మన నలుగురు ఒకటే రంగు అనేసి అంటున్నారు. ఈరోజు స్పెషల్ అంటే వెజ్ పలావ్ అండి, చికెను, తర్వాత పొటాటో బఠానీ కలిపి కూర్మా లాగండి, తర్వాత చారు పెట్టారు, కొంచెం పెరుగుందండి, రైసు. భోజనం టైం అయితే అయిపోయిందండి. మా ఆయన గారికి, మా నాన్నకి, మా అమ్మకి, వీళ్ళ ముగ్గురికి అయితే భోజనం పెట్టేసాము. తర్వాత మేము రాఖీలు కట్టుకున్నాక తిందాం అనేసి మేమైతే తినలేదండి, మేము తర్వాత తింటాము.
రాఖీ కట్టినా కట్టకపోయినా నేను ఎప్పుడు నీకు రక్షణ ఉంటాను.
ఉండండి తమ్ముడు.
అలా
ఓ అమ్మ మీ చేతులు అడ్డొచ్చేస్తుంది.
నాకు
ఆ, తీ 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 తీ.
తమ్ముడు చోటు లూజు సరిపోయిందా?
ఆ, సరే.
మాయి గుద్దుతున్నాడు, గుద్దుతున్నా మా అయ్య అమ్మని.
ఎవరికి?
గంగరాజా
అబ్బా సమయాన్ని తెచ్చినాయి.
ముడిపోయామా
ఆవు ఏ ఏ చట్నీ?
హ్యాపీ రక్షాబంధన్ రా తమ్ముడు.
ఏముంది అబ్బా. ఉమ్. కలిసి వస్తుంది ఆడపిల్ల ఉంటే.
ఓకే, అలా చెప్పే చెప్పే.
ముందైతే పెద్ద తమ్ముడికి కడుతున్నానండి, తర్వాత చిన్న తమ్ముడికి కడతాను. ఎందుకంటే పెద్దోడు కదండి, అందు గురించి పెద్ద తమ్ముడికి కట్టాను, తర్వాత చిన్న తమ్ముడికి కడతానమాట. నేను చిన్నప్పటి నుంచి అలాగే కడుతున్నానండి, అందు గురించి ఇంకా అలాగే కట్టానమాట. ఇప్పుడైతే చిన్న తమ్ముడికి కూడా కడుతున్నానండి. ఇందాక పెద్ద తమ్ముడు అంటున్నాడు కదండి, నువ్వు రాఖీ కట్టినా కట్టకపోయినా నీకు రక్షణగా ఉంటానక్క నేను అలాగనేసి. తమ్ముడు చిన్న తమ్ముడు కూడా అదే అంటాడండి. రాఖీ కట్టేశాక ఏదో చెప్తున్నాడు కదండి, అదే చెప్తున్నాడు అనమాట. లాస్ట్ ఇయర్ రాఖీ పండుగ అయితే మా ఊర్లో అయిందండి. గృహప్రవేశమును రాఖీ పండుగ ఒకసారి వచ్చాయన్నమాట. ఇంకా గృహప్రవేశానికి వచ్చినప్పుడే ఇంక అందరికీ రాఖీలు అయితే కట్టేశానండి. మా తమ్ముడాలకి నేను, తర్వాత మా ఆయన గారికి, మా ఆడపడుచాలు, మా అమ్మ, మా మాయకి, మా అమ్మ, మా పిన్ని, మా మాయకి, మా మేనత్తలు, మా నాన్నకి, ఇంక అందరం రాఖీ పండుగ అయితే ఇంక మా ఇంటి దగ్గరే చేసుకున్నాం అనమాట. నిరుడు సరదా సరదాగా అయిపోయిందండి గృహప్రవేశం, రాఖీ పండుగ, సత్యనారాయణ స్వామి వ్రతం అన్నీ ఒకేసారి అనమాట. ఎవరైనా చూడకపోతే మా ఇంటి గృహప్రవేశం తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతంలో ఉంటుందండి రాఖీ పండుగ సెలబ్రేషన్ కూడాను. ఒకవేళ చూడాలనుకుంటే చూడండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చిన లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి చూడడానికి అవుతుందండి. ఇంక ఇప్పుడైతే రాఖీ కట్టేసానండి చిన్న తమ్ముడికి కూడాను. ఇంక ఇద్దరు తమ్ముళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చాను. ఇంక ఇప్పుడు మా కుసుమ తల్లిని మా చరణ్ బాబు రాఖీ కట్టేసుకుంటున్నారండి. హ్యాపీ బంధన్.
హ్యాపీ బంధన్.
పట్టుకున్నాను.
Happy Bandhan, happy Bandhan.
మా కుసుమ తల్లికి ఒక చెల్లి ఉందండి. అందు గురించే మా అబ్బాయిని అయితే తమ్ముళ్ళ చూసుకుంటుందండి. అందు గురించి తను కూడా రాఖీ కడుతుంది ప్రతి సంవత్సరమును. నిరుడైతే మా ఊహ కూడా కట్టిందండి. మా మామయ్య వాళ్ళ చిన్నమ్మాయి అనమాట. మా కుసుమ మా మరదలాల చెల్లి, మా మామయ్య కూతురునండి. నిరుడైతే తను కూడా కట్టింది. ఈ సంవత్సరం ఇంకా మా కుసుమ తల్లి ఒకతే కడుతుంది. తర్వాత మా అమ్మాయి కూడా రాఖీ కట్టేస్తుందండి. పెద్దది కదండి, అందు గురించి బ్లెస్సింగ్స్ ఇచ్చిందనమాట. స్వీట్స్ కూడా తినిపించేసుకుంటున్నారు. అంతా సరదా సరదాగా ఉందండి, కొంచెం హడావిడిగానే ఉంది. ఇప్పుడైతే ఇంకా మా అమ్మాయి కూడా రాఖీ కట్టేస్తుందండి. చూడండి ఎలా ఆట పట్టించుతున్నాడో మా అబ్బాయి. మా అబ్బాయి చాలా లక్కీ బాయ్ అండి. మా అమ్మాయి పుట్టిన వెంటనే వరలక్ష్మి తల్లి వ్రతానికి మూడో మూడు రోజులండి మా అమ్మాయికి. తర్వాతే కదా రాఖీ పండుగ వస్తుంది. వెంటనే ఆ సంవత్సరమే కట్టేసిందండి మా అమ్మాయి మా అబ్బాయికి. పుట్టిన పది రోజులకే రాఖీ కట్టేసింది అనమాట మా అబ్బాయికి. తను పట్టుకుందండి, జస్ట్ అలా చేయి తాకించి ఇంక నేనే కట్టేసాను మా అబ్బాయికి రాఖీ అయితేనప్పుడు. అంత మంచి అన్న చెల్లెలు వీళ్ళిద్దరూను. పుట్టిన వెంటనే కట్టిందనమాట మా అమ్మాయి మా అబ్బాయికి రాఖీ. ఇక్కడైతే చిన్న సెల్ఫీ తీసుకున్నామండి అందరం విను. ఇంక ఇప్పుడైతే భోజనాలు చేయాలన్నమాట. ఎండలో వచ్చాం కదండి, అందు గురించి కొంచెం మొఖాలు అయితే వాడిపోయాయి. మా అబ్బాయి అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడండి. ఇంక అందరం భోజనాలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు వీడియో తీసింది మా ఆయన గారండి. తర్వాత మా కుసుమతల్లి తీసుకొని చిన్న వీడియో క్లిప్ అయితే తీసిందండి. ఈరోజు నేనైతే తిన్నండి, ఈ నెల నాన్ వెజ్ అయితే తిన్నాం. అందు గురించి నా గురించి వెజ్ పులావ్లా తాలింపు పెట్టామండి. తర్వాత చికెన్ ఉంది కదా, చికెన్ వేసుకొని తిన్నారు. నేనైతే బంగాళదుంప వేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే బయట పువ్వులు ఉన్నాయండి, కోస్తున్నాను. అమ్మ పువ్వులు తెచ్చేసుకో అమ్మ, బోడి జడతో ఉన్నావేమి, పువ్వులు కొనుక్కోవాల్సింది కదా అని అన్నది. సరే ఇంటికి పువ్వులు ఉన్నాయి కదా కోసి తెచ్చేసుకో, మాల కట్టేద్దాం అలాగనేసి అన్నది. అందు గురించి నేనైతే పువ్వులు కోస్తున్నానండి. కనకాంబరాలు, మందారాలు, ఇవి రెండు మూడు రకాల మందారాలండి. ఇంతకుముందు వేసవి సెలవులకు వచ్చినప్పుడు చూపించాను కదండి. బిస్కెట్ కలర్ ఒకటిను, పింక్ ఒకటిను, తర్వాత ఒకటి అదైతే వెరైటీగా ఉంటుందండి, పింక్కి వైట్కి మధ్యలో ఉంటుంది అనమాట. బాగుంటుందండి ఆ కలర్ వచ్చేసి. ఇప్పుడైతే కనకాంబరాలు అన్నీ కోస్తున్నానండి. ఇవైతే చామంతి మొక్కలు కూడా ఉన్నాయి చూసారు కదా, వైట్ చామంతి అనమాట అవి. తక్కువ ప్లేసే ఉందండి, రోడ్డుకి ఇంటికి మధ్యలో చిన్న ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో అలా కవర్ చేశారు. ఇంకో వైపు అయితే బల్లై పట్టుకోవాలి కదండి, అందు గురించి ఇంకా అలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంచేశారు. ఇంకో వైపు కూడా ఓపెన్ ప్లేస్ ఉందండి, కానీ బొల్లు పెట్టుకోవడానికి ఉంటుందని ఇంకా అలా వదిలేశారనమాట.
ఈరోజు ఈరోజు ఇంకా సోమవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం, శుక్రవారం, శనివారం.
అక్కడ డిస్కషన్ ఏంటంటే అండి, ఈరోజు ఏం వారం అమ్మ, ఇంకా శుక్రవారానికి ఎన్ని రోజులు ఉందనేసి లెక్కేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే శుక్రవారం వ్రతం చేసుకుంటాం కదా, ఆ రోజు పువ్వులు ఉంచేసుకుందాం అనేసి అనుకున్నాను. కానీ ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఇంక పెట్టేసిందండి అమ్మ. ఇంక ఇప్పుడైతే చెల్లెలు కూడా వచ్చారండి, పిన్ని చెల్లెలు ఇద్దరు, వాళ్ళ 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 ఆయనలు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారండి. మా నాన్న ఇప్పుడే పడుకొని లేచారండి, అందు గురించి అలాగుంది ముఖం. ఇంక ఇప్పుడైతే మా అబ్బాయికి కడుతున్నారండి వాళ్ళ చెల్లెలును, మా చెల్లెల పిల్లలండి వీళ్ళు. మేమైతే ముగ్గురమే కానండి, వీళ్ళిద్దరూ మా పిన్నాళ్ళ అమ్మాయిలు అనమాట, మా చెల్లెలును వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు ముగ్గురండి. మా అబ్బాయికి ఇప్పుడు నలుగురు చెల్లెళ్ళు అనమాట, హిట్లర్లో చిరంజీవి గారి లాగా. వీడు చూడండి మా దేవన్స్, మా పచ్చెల్లెల అబ్బాయి అనమాట. ఎన్ని రాఖీలు, చేయి చిన్నది రాఖీలు ఎక్కువను, క్యూట్గా ఉన్నాయి కదండి. ఒకలైతే అయ్యిందండి. మా చెల్లి మా చిన్న చెల్లి దగ్గరుండి రాఖీలు కట్టించేసింది. తినొచ్చేసి మా చిన్న చెల్లి పెద్దమ్మాయి అండి. మా పెద్ద చెల్లికి పాప బాబునండి, మా చిన్న చెల్లికి ఇద్దరు పాపలు, వాళ్ళిద్దరూ రాఖీలు కడుతున్నారు. మా అమ్మాయి అయితే మాతోటే కట్టేసింది కదండి, ఇందాక చూసారు కదా. నలుగురు చెల్లెళ్ళు అనమాట ఇప్పుడు మా అబ్బాయికి. ఇప్పుడు మా అమ్మాయి కూడా దేవన్సికి కడుతుందండి, మా పెద్ద చెల్లెల అబ్బాయికి కడుతుంది. ఓహో, బ్లెస్సింగ్స్ కూడా ఇస్తుందండి. తర్వాత దేవన్స్కి మా కుసుమ తల్లి కూడా కట్టిందండి. అంటే మా మాయ కూతురే కదండి. మా ఇప్పుడు నేను ఒక మేనత్త కూతుర్ని, మా చెల్లెలు ఇంకో మేనత్త కూతుర్లు, పిన్నే అంటది కదండి. పిన్ని పిల్లలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అవుతారు కదా, అందు గురించి ఇంకా మా దేవన్స్కి కూడా మా పెద్ద చెల్లి కట్టమందండి. నువ్వు కూడా కట్టమ్మా తమ్ముడికి అలాగనేసి అంటే కడుతుందనమాట.
ఇంకా అందరం అయితే టీలు టీలు స్నాక్స్ అయితే తింటున్నామండి. ఇంకా తమ్ముడాలు రావడానికి ఈ లోపు చెల్లెలు రావడం లేట్ అయిందండి. అందు గురించి తమ్ముడాలు కొంచెం పొలంలో పని ఉంటే వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చేలోపు టీలు స్నాక్స్ అయితే తింటున్నాము. ఇంక ఈ లోపు అయితే తమ్ముడాలు కూడా వచ్చేసారండి. ఇంకా రాఖీలు అయితే కడుతున్నారు. ఈ లోపు చిన్న వీడియో అయితే తీసుకున్నామండి. తమ్ముడాలు చెల్లెలు అక్క చెల్లెలు అన్నదమ్ములునండి. నాకు తమ్ముళ్ళు అండి, వాళ్ళిద్దరికీ అయితే అన్నీలు తమ్ము మా తమ్ముడాలును. మా తమ్ముడాల కంటే ఇద్దరు చిన్ననండి. ఫస్ట్ నేను, తర్వాత మా పెద్ద తమ్ముడు, తర్వాత చిన్న తమ్ముడు, తర్వాత మా చిన్న తమ్ముడు పక్కన ఉంది కదండి ఆవిడ, తర్వాత ఈవిడండి మా పెద్ద తమ్ముడు పక్కన ఉంది కదా ఆవిడ. ఇంకా ఐదుగురు చిన్న వీడియోస్ ఫొటోస్ తీయించుకున్నామండి. తర్వాత ఇప్పుడైతే పెద్ద తమ్ముడికి పెచ్చలు కడుతుందండి, కట్టేసింది. ఇప్పుడు చిన్న తమ్ముడికి కడుతుంది. మా ఇంట్లో ఈరోజు వీడియోగ్రాఫర్లు ఎక్కువ అండి, స్టేటస్లు అవి పెట్టుకుంటారు కదా, అందు గురించి చిన్న వీడియో క్లిప్లు అయితే తీసుకున్నారనమాట వాళ్ళు కూడా. రాఖీ పండుగ అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరం కలుసుకునేదే కదండి. సరదా సరదాగా ఉంటుంది రాఖీ పండుగ అంటేను. మామూలుగా గ్రామ దేవతల పండుగ అనుకోండి చుట్టాలు అందరూ వస్తారు. మామూలు ఈ రాఖీ పండుగకి అయితే మాత్రం తోడబుట్టిన వాళ్ళు అందరం కలుసుకుంటాం కదా. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరం కలుసుకొని సరదాగా జరుపుకునేదే రాఖీ పండుగ అండి. ఇంకా మేము ఇంకా మా ఆడపడుచు దగ్గరికి వెళ్ళాలండి. ఈ సంవత్సరం లేట్గా స్టార్ట్ అయిందనమాట మా రాఖీ పండుగ. మేము బయలుదేరదాం అనే టైంలోకి మా చెల్లెలు వచ్చారండి. ఇంక అందు గురించి ఇంకా అప్పుడు ఆగిపోయామన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చాక వెళ్తే బాగోదు కదా అనేసి వాళ్ళు రాఖీలు కట్టే వరకు ఉండి ఇంకా అప్పుడు బయలుదేరి వెళ్ళాము. ఇంకా మా వాళ్ళు ఈరోజు అందరూ వీడియోగ్రాఫర్లు అయిపోయారండి. ఎందుకంటే స్టేటస్ పెట్టుకుంటారు కదా అందరూను, అందు గురించి చిన్న చిన్న వీడియోస్ అయితే వాళ్ళు తీసుకున్నారండి. ఇప్పుడు మా చిన్న చెల్లి కూడా రాఖీ కట్టేస్తుందండి. ఫస్ట్ పెద్ద తమ్ముడికి కట్టింది, తర్వాత చిన్న తమ్ముడికి కడుతుందండి. రాఖీ పండగ సరదా సరదాగా అయిపోయిందండి. ఇప్పుడు మా తమ్ముడాలు ఉందండి, వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారనమాట. వాళ్ళిద్దరూ వీళ్ళకన్నా చిన్న కదండి మా తమ్ముడాల కంటే, అందు గురించి ఇప్పుడు వీళ్ళిద్దరూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారండి.
ఇంకొకసారి అయితే అందరం చిన్న చిన్న వీడియో క్లిప్లు అయితే తీసుకున్నామండి. మా అమ్మ, మా పిన్ని, మా పిన్ని పక్కన నేనండి, నా తర్వాత మా చెల్లి, మా పెద్ద చెల్లి, తర్వాత చిన్న చెల్లి, తర్వాత మా కుసుమ చెల్లండి, తర్వాత మా అమ్మాయి. ఇంకందరం గర్ల్స్ అండి. గర్ల్స్ అంతా ఒక గ్రూపు. ఇది చిన్నపిల్లల గ్యాంగ్ అండి. వీళ్ళ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అనమాట. అందు గురించి వీళ్ళది ఒక గ్రూపు. చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. మా అబ్బాయి హైట్ అయిపోతున్నాడండి, అందు గురించి కుర్చీ వేసి కూర్చోబెట్టేసాం. వీడియోకి అవ్వట్లేదు అనమాట, అందు గురించి తనని కుర్చీలో కూర్చోమన్నాము. తర్వాత వీళ్ళ బామ్మర్దులు తోడలుళ్ళునండి. వీళ్ళు తోడలుళ్ళు ముగ్గురు చూసారండి, గల్లు సెట్లు వేసుకున్నారు. మా నాన్న ఇప్పుడే వచ్చారండి బయట నుంచి. ఇంకా తను కూడా చిన్న వీడియో క్లిప్ తీసుకుందాం అనేసి ఇంకా అలాగా కూర్చోబెట్టి చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మా ఆడపడుచాల ఇంటికి వచ్చామండి. సాయం రాత్రి అయిపోయిందండి వచ్చేసరికి, ఆరున్నర ఏడో అయిందండి టైము. ఇంక అప్పుడైతే మా ఆడపడుచు కూడా చూ చూసారు కదండి ఎంత హ్యాపీగా ఉన్నారో. తను కూడా రాఖీ కట్టేస్తుంది మా ఆయన గారికి. ఇంకా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తూ వస్తూ ఇంకా అలా దారిలో మా ఆడపడుచాల ఇంటికి కూడా వెళ్ళి మా ఆయనగారు రాఖీ కట్టించేసుకొని ఇంకా అందరం వెళ్ళామండి బండి మీద. ఇంకా మొత్తం వెళ్ళిపోయాము. ఇంకా రాఖీ అది కట్టించేసుకొని వచ్చేసాం అనమాట. తొమ్మిది పది అయ్యే వరకు ఇంకా అక్కడే ఉన్నామండి. మా ఆడపడుచాల ఇంటి దగ్గర ఉండి అప్పుడు వచ్చాం అనమాట. మా ఆయనగారు ఎక్కువ స్వీట్ తినరండి, అందు గురించి తక్కువ తింటారనమాట. చిన్న ముక్క పెట్టు అనేసి అంటున్నారు. తను వాళ్ళిద్దరూ వచ్చేసి మా ఆడపడుచు పిల్లలండి, సాయి దీపును.
చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి తను కూడాను. ఈ సంవత్సరం రాఖీ పండుగ అయితే చాలా చక్కగా జరుపుకున్నామండి అందరం. అందరం హ్యాపీగా సంతోషంగా జరుపుకున్నాం. వచ్చే సంవత్సరం ఇంకా చాలా చక్కగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చి వీడియో అయితే వరలక్ష్మి తల్లి వ్రతాన్ని పెడతానండి. ఈ సంవత్సరం మేము మూడో వారం కదండి చేసుకున్నాం వరలక్ష్మి తల్లి వ్రతం, అందు గురించి వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దండి. ఈ వీడియో నచ్చితే మీరు చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.